అందరికీ hi, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, హాలిడేస్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ వర్కింగ్ డేస్ స్టార్ట్ అయిపోయి, వర్కింగ్ డేస్ నాకేంటి అనుకుంటున్నారా? ఇదిగో ఇదే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. గబ గబ గబా ఇంటి లోపల అంతా కొంచెం, అంటే 100% కాదు 50% సర్దేశాను నీట్గా. ఇంకా గార్డెన్ పనులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. గార్డెన్ పనులు అంటే ఏముంది, కలుపులు తీయడం, కటింగ్స్, మళ్ళీ విత్తనాలు పెట్టుకోవటం, ఇంకా ఏముంది మామూలే కదా. అదే నేను చేసే పనులన్నీ మీకు వీడియోస్ ద్వారా పంపించేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. దీనికి నేను ఆపరేషన్ అనురాగ్ అని పేరు పెడుతున్నాను. ఈ ఆపరేషన్ అనురాగ్ అని ఎందుకు పెడుతున్నానంటే, ఆపరేషన్ స్టార్ట్ అయింది, మొక్కలంటే నాకు అనురాగం కాబట్టి. ఇవేవో మెడిసిన్ వాల్యూస్ ఉన్న మొక్కలంట, కిందసారి ఎవరో చెప్పారు. ఈ గల్జేరు ఇంకేవేవో రకరకాలు చక్కగా విత్తనాలు వేయకుండానే రకరకాలు పుట్టేస్తున్నాయి చూడండి. చినుకు పడితే చాలా చక్కగా వచ్చేస్తాయి. వీటికి విత్తనాలు పెట్టక్కర్లేదు, నీళ్లు వేయక్కర్లేదు, ఏ సంరక్షణ చేయక్కర్లేదు, చక్కగా పుట్టేస్తాయి. ఇవన్నీ పట్టుకెళ్ళి నేను అక్కడ ఫామ్లో వేసేసామనుకోండి, ఆవులో గొర్రెలో లేకపోతే బాతు పిల్లలో ఏవో తినేస్తాయి. ఇవి అన్నీ మొత్తం క్లీన్ చేసేసాక నేను మళ్ళీ ఇంకో వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది క్లీన్ చేసే ప్రాసెస్ ఉంది, ఇదంతా చూపించాలంటే టైం ఎక్కువ పట్టేస్తుంది కాబట్టి చూపిస్తున్నాను మామూలు జస్ట్ ఏం చేస్తున్నాను అనేది. ఈరోజు నా ఆనందం వీటితో. మరి మీకు సీజన్ స్టార్ట్ అయ్యింది. ఇవన్నీ మొత్తం ఇలైనంతా కెలోడియం లీవ్స్ వేసాం కదా, ఇప్పుడు నుంచి ఇంక స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనం అంతా క్లీన్ చేసుకునే పని ఉంది, అంతా నీట్గా చేసేసుకొని కొంచెం కొంచెం గిత్తం వేసుకుంటే మొత్తం మళ్ళీ లీవ్స్ వచ్చేస్తాయి. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో. నేను ఆర్చ్ పెట్టాను కదా, ఇలాగ ఆర్చ్లా వచ్చింది. చాలా వేసినందుకు చాలా అందంగా ఉంది. ఈ మొక్కల పని అంతా ఉంది, మొత్తం అన్నీ చేయాలి 1 by 1 1 by 1. ఏదో రెండు చినుకులు పడితే ఏదో సమ్మర్ అయిపోయింది, చల్లగా అయిపోయింది అని అనుకోవడానికి లేదు. మళ్ళీ ఇంకా ఎండలు ఉన్నాయి, విపరీతమైన గుమ్మాయింపు మాట. ఇప్పుడు సీతాకోక చిలుకలు చూడండి ఎలా. కానీ మనకి ఇంకా మొక్కల పని స్టార్ట్ చేయాలి, ఎండ ఉన్నా కూడా మార్నింగ్ ఈవినింగ్ మొక్కల పని ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే కానీ కంప్లీట్ అవ్వదు, అంత వర్క్ ఉంది. అందుకనే ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను.
ఇంకన్నీ గార్డెన్కి సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయి రెగ్యులర్గా, చూడండి. మధ్య మధ్యలో ఏవైనా చిన్న చిన్న మార్పులు ఏవైనా ఉంటూ ఉంటాయి. అంతే, నేనేమైనా తయారు చేసినవో లేకపోతే వంటలో ఇలా అప్పుడప్పుడు పెడతాను, మిక్స్డ్ కంటెంట్ లాగా అన్నమాట. ఏ వీడియో పెట్టినా మీరు చూసి నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను అప్పుడు వంగ మొక్కలు వేసాను, కాకర, మళ్ళీ పొట్ల, ఇక్కడ పింక్ తోటకూర కూడా పుట్టింది. ఎంత బాగుందో ఈ సంవత్సరం తోటకూర చాలా బాగా వచ్చింది. ఇది వైలెట్ కలర్ పూల మొక్క చూడండి ఎంత పెద్దదైందో, ఇది బాగా వస్తుంది. ఇక్కడ తోటకూర లైట్ గ్రీన్ కలర్ తోటకూర మొక్కలు మీకు చూపించాను కదా ఇంతకుముందు, అది ఇక్కడ విత్తనాలు కానీ ఉంచాను ఒకటి ఇది. ఇంకా అలాగే యువతల స్టబ్బులో వంగ చెట్ల కాయలు కోసాను చాలాసార్లు. ఇంక ఇదేంటంటే విత్తనాలు కానీ వదిలేసాను అనమాట. ప్రస్తుతానికి గార్డెన్లో మిల్లీ బగ్స్ అంటే తెలుపు గుడ్డు పురుగు అంటారు కదా, అలాంటిది ఉంది అక్కడక్కడ. కొంతవరకు క్లీన్ చేశాను, ఇంకా ఉంది. నాకు స్పేర్ సరి అయింది లేక కొంచెం ఇబ్బంది అవుతుంది. మీ ఎవరికైనా ఆన్లైన్ లింక్ తెలిస్తే నాకు షేర్ చేయండి. స్ప్రేయర్ కావాలి మొక్కలకు స్ప్రే చేసుకునేది. ఇది విత్తనాలు కొంచెం అనమాట. మనకి మన దగ్గర విత్తనాలు మ్యాక్సిమం మనం గార్డెన్లో సేకరించి వేసుకునే విత్తనాలు మన వెదర్ కండిషన్కి, సాయిల్కి కండిషన్కి ఆల్రెడీ అలవాటు పడి ఉంటాయి కాబట్టి పురుగులు చీడపీడలు తక్కువ వస్తాయని నా అభిప్రాయం. అది కూడా ఫుల్ ఆర్గానిక్ అయిపోద్ది. ఒక 2-3 సంవత్సరాలు మన గార్డెన్లో విత్తనాలనే మనం మళ్ళీ రిపీట్ చేసి వాడతామంటే పూర్తి ఆర్గానిక్ అయిపోతుంది అన్నమాట. అంటే కెమికల్స్, విత్తనాలకు కూడా కెమికల్స్ ఉండవు. అది కూడా మనకి అదే మన సాయిల్ కండిషన్కి మన వెదర్ కండిషన్కి ఆల్రెడీ అలవాటు పడి ఉంటాయి కాబట్టి చీడపీడలు తక్కువ వచ్చి బాగా వస్తాయని నా అభిప్రాయం. నేను వంగ చెట్లు ఎక్కువ అప్పుడప్పుడు కొంటాను, కానీ ఎక్కువ నేను ఎలాగ నార్లు మన చెట్లవే నార్లు పోసుకొని వేసుకుంటూ ఉంటాను అనమాట. బాగానే వస్తున్నాయి, బాగానే కాస్తున్నాయి. మొత్తం ఇప్పుడు అంతా ఎలా ఉందో చూడండి, గజిబిజిగా గజిబిజిగా ఉంది కదా. నేనేమొచ్చి ఇంక ఈ సమ్మర్ హాలిడేస్ అంతా వేస్ట్ కిచెన్ వేస్ట్ అంతా డ్రమ్ముల్లో వేయించాను. అది మళ్ళీ వంపేసి సాయిల్ మిక్సింగ్ కలిపి మళ్ళీ మొక్కలకి వాడతాను అన్నమాట. ఇదంతా నీట్గా చేయించాలి ఇప్పుడు.
చూస్తున్నారా, ముందు పెట్టిన పాదుకే పొట్లకాయ వచ్చింది. అదిగో ఈ మధ్యనంతా ఫ్యాషన్ ఫ్రూట్స్ అలాగే కాకరకాయలు అన్నీ బోల్డ్ వచ్చాయి. ఇగో ఇలాంటి బ్లాక్ టబ్బుల్లో పెట్టాను అనమాట. పూల మొక్కలు వేసాను కదా, ఇది ఎంత బాగా వచ్చిందో చూడండి. అది అది ఇగో ఇవి మొత్తం అన్నీ క్లీన్ చేశాను. చూసారు కదా, చెత్త అంతా తుడిపించాలి. మళ్ళీ నీట్గా అయిపోయాక మీకు మళ్ళీ చూపిస్తాను. మనకి ఇంకెక్కడ రోజు ఇదే పని కదా. ఇంకెక్కడి నుంచి తోటకూర అయితే బాగుంది, నార్లు అయ్యి పురుగు పట్టేసినాయి. ఈ టబ్బులన్నీ రెడీ చేశాను. ఇప్పుడు కొత్తగా మనకి పందికొక్కులు యాడ్ అయ్యాయి. పందికొక్కులు మొత్తం దువ్వేసి పాడు చేసేస్తున్నాయి. వాటికి ఏదైనా ఉపయోగం ఆలోచించాలి. ఇప్పుడు ఏమేమి కూరలు పెడతాను అనేది నేను మీకు మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను. గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఒక చిన్న మాట చెప్పాలి. మీకు తెలియదని కాదు, నాకు తెలుసు అని చెప్తున్నాను. అదేంటి అంటే ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ సీజన్లో పాములు పిల్లలు పెడతాయి. సారీ, పాములు పిల్లలు పెట్టే సీజన్ అన్నమాట ఇది. పాము పిల్లలు వేసవి మధ్యలో కొంచెం గుడ్లు పెట్టి పిల్లలు చేయడం అలా చేస్తాయి. ఇప్పుడు ఈ ఉక్కకి ఆ పిల్లలు ఆ తోటల్లోని ఆ తొక్కుల్లోని ఉండలేక బయటకు వచ్చేస్తాయి అన్నమాట. గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ ఈ మేము టెర్రస్ మీద చేస్తున్నాము ఇబ్బంది ఉండదు అని అనుకోవడానికి లేదు. ఎక్కడైనా పాములు పిల్లలు పడితే చెట్ల నుంచి ఎక్కి మేడలు కూడా ఎక్కేస్తున్నాయి. మాకు ఒక 2 రోజుల కిందటైతే డాబా మీద అంటే ఈ చెట్ల మీద ఎక్కి పాములు 3-4 ఆడుకుంటున్నాయి. డాబాల మీద కూడా వెళ్తాయి. సీజన్ బట్టి మనం మొక్కలు ఈ మట్టి ఎక్కడుంటే అక్కడ క్రిమి కీటకాలన్నీ గుడ్లు పెట్టి పిల్లలు చేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే తేళ్ళు, జర్రులు ఇప్పుడు ఇదే సీజను, ఈ గుమాయింపు ఉండలేక బయటకు వచ్చేస్తాయి. అలాగే తొండలు ఇలాంటివన్నీ కూడా గుడ్లు పెట్టి మట్టిలో పిల్లలు పెడతా ఉంటాయి అన్నమాట. వాటి వల్ల మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది కొంచెం లేదంటే ఆ సీజన్లో మనకు కొంచెం ఆస్తమాలు, దగ్గు, రొంప జలుబు ఇలాంటివి కూడా రావచ్చు. మాస్క్ పెట్టుకొని వర్క్ చేయండి. గార్డెన్ వర్క్ చేసినప్పుడు చేతికి గ్లౌజులు పెట్టుకోండి, షూ వేసుకోండి. అది టెర్రస్ మీద అయినా కింద నేలలో అయినా పెరట్లో అయినా ఎక్కడైనా కూడా కొన్ని డిసీజెస్ నుంచి మనకి ఎఫెక్ట్ లేకుండా ఉంటుందన్నమాట. చిన్న చిన్న జాగ్రత్తలు నేను పాటిస్తాను కొన్ని, అందుకే చెప్తున్నాను జాగ్రత్తగా ఉండమని. ఇంకేంటంటే ఇప్పుడు దుంప జాతులు వేసుకునే సీజన్ అన్నమాట. ఇప్పుడు చామ దుంపలు, అగాకర దుంపలు, పసుపు, ఏదైనా దుంప జాతికి నా దగ్గర అదేంటి ఎయిర్ పొటాటో దుంపు ఉండేది, కంద, చేమ, ఇంక ఇలాంటి ఎక్కువ రకాలు ఉంటాయి. నాకు అన్నీ తెలియవు, కొన్ని తెలుసు. ఎయిర్ పొటాటో దుంపు ఉండేది, ఆ పాదు పిచ్చి పాదు అనుకొని పీకి పడేశారు, ఇప్పుడు లేదు. అది కూడా వేసుకోవచ్చు మీరు. ఇంకా ఆగాకర సీజన్ అన్నమాట. ఇప్పుడు పాదు వస్తుంది చూడండి. ఇగో ఇందులో కుండీలో పెట్టాను లాస్ట్ ఇయర్ దుంపలు. ఈ లైన్ అంతా కుండీల్లో పెట్టాను. ఇక్కడ బాగా రావట్లేదని తీసుకెళ్ళి టబ్లో పెట్టాను. ఇది ఒకటి ఉంచాను అనమాట ఇక్కడ. దీనికి ఇప్పుడు పందిరేయాలి. ఆగాకర కూడా పెట్టేసుకోండి ఇప్పుడే. ఇది పాదు వచ్చేస్తుంది. ఇప్పుడు పందిరి చేయించాలి. నేను మామూలు తాడు కట్టి ఎక్కించేదాన్ని, కానీ కాయట్లేదు ఎందుకో. ఈ ఆగాకరికి మనకి మందులు కొట్టాం కదా, కానీ తొందరగా పురుగు వచ్చేస్తుంది. ఏం కొట్టాలనేది మీలో గార్డెనింగ్ చేసేవారు ఎవరికైనా ఏమైనా తెలిస్తే నాకు చిన్న చిట్కాలు చెప్పండి, ఓకేనా? వెనక్కి ముందుకి చూసుకుంటున్నాను ఏమైనా ఉంటాయి అన్నది. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మన ఛానల్ ఫాలో అవుతూ మన ఛానల్ ఫాలో అయ్యి మన వీడియోస్ చూస్తూ ఉండండి. నేను మొక్కల గురించి ఏవైనా నాకు తెలిసిన టిప్స్ చెప్పాలనుకుంటున్నాను, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను విదాట్ల సరస్వతీదేవి.